మనం ముందు నుంచే సరిగ్గా మనం సరైన మార్గంలో బయలుదేరి వెళ్తే, మనము రాజమార్గంలోకి బయలుదేరినప్పుడు తొట్టిల్లం, కుడికైనా ఎడమకైనా చూడము, చూసి తొట్టిల్లం. మన ముందున్న రాజమార్గాన్నే చూస్తాం. ఎందుకంటే మనం చిన్న చిన్న మార్గాల్లో నుంచి వచ్చినప్పుడు కరెక్ట్గా నడవడం నేర్చుకున్నాం. ఆ చిన్న మార్గాల్లో మనం కరెక్ట్గా నడవడం నేర్చుకున్నప్పుడు రాజమార్గంలో ప్రవేశించిన తర్వాత ఇక మనం ఎందుకు చూస్తాం? చిన్న చిన్న మార్గాల్లోనే మనం గెలిచాం. కుడివైపు చూడలేదు, ఎడమవైపు చూడలేదు, ముందుకే చూసుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు నేను రాజమార్గంలో ప్రవేశించాలి, జీవమార్గంలో ప్రవేశించాలి, ఆ మార్గంలో ప్రయాణమే వెళ్ళిపోవాలని మనము ఆ మార్గం గురించి చిన్న మార్గంలో ఉన్నప్పుడే ఆలోచన కలిగి ఉన్నాం. ఎప్పుడైతే రాజమార్గం దొరికిందో దాంట్లో ప్రవేశించాం. అప్పుడు ఎందుకు కుడి పక్క ఎడమ పక్క చూస్తాం? చూడం, నేరుగా మన ముందున్న గురి యొద్దకు పరిగెత్తుతూనే ఉంటాం. ఎన్ని శబ్దాలు వచ్చినా, ఎంతమంది ఎవరు ఏం చేసుకున్నా ఏమైనా మనకు అనవసరం. మనం అవన్నీ పట్టించుకోం, ఏమి పట్టించుకోం. మనము ఎందుకు పట్టించుకోము అని అంటే మన ఆలోచన తలంపులు దేవునికి కలిసేలాగా బ్రతుకుతున్నామన్నమాట. అంటే దేవుని తలంపులతో మన తలంపులు కూడా ఏకదాటిగా ఒకేలాగా ఉండాలని, సరి సమానంగా తులతూగాలని మనము ఆ ప్రయత్నంలో కొనసాగుతున్నాం.